గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామరాయ గురుపద సారసయుగ్మములెప్పుడు సన్నుత చేతన్ తీరని భవదోషములు తీరి సదా తాను లేని స్థితి కుదురుటకై. శ్రీ జననీ జానకంబ సమేత సమరసనిర్మలాత్మతీత శంకర రామరాయ రాజయోగేంద్ర సద్గురు సార్వభౌమ వారికి జై. శ్రీ జగద్గురు జగన్నాథరాజు విమలానంద పితామహులకు జై. శ్రీ ధర్మారావారి నిర్మలాంబ రాములు సద్గురుమాతకు జై. శ్రీ నిర్గుణంబ సమేత విమలానంద సంతనార్యులకు జై. అధ్యక్షుల వారైన కృష్ణనారాయణ గారికి, ఉపాధ్యక్షులైన సత్యనారాయణ గారికి, సర్వాధ్యక్షులైన మా సహోదరి రా నిర్మలాంబ రాము సద్గురుమాతకు, అలాగే వేదికలు అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు. అలాగే సభను అలంకరించిన గురువులు, గురుపుత్రులు, ఆత్మీయ సహోదరులందరికీ నా హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు. మా స్వామి PUJA అంటే మాణిక్యరావు గారు మా సోదరుడే. ఇక్కడ ఆరు సంవత్సరాల నుంచి జరుగుతుంది. మొన్నే ఆ కార్తీక తదియా నాడు కేసునుగూరులో మా సోదరి ఆశ్రయం జరిగింది. తమరందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఆరు సంవత్సరాలుగా మళ్ళీ ఏకాదశికి ఇక్కడ సోదరులు మాణిక్యాలరావు గారి ఇంటి దగ్గర జరుగుతుంది. దీని అంతరా ఈ ఈ సభల్ని జయప్రదం చేసేటువంటి మహాత్ములు అందరూ కూడా మీరే. అందరూ అక్కడికి వచ్చేవారు, ఇక్కడికి వచ్చేవారే. మీ అందరికీ హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు. అంటే ఇప్పుడు ఈ తత్వము జననమరణ రహితమైనటువంటిది. ఈ జననమరణ రహితమైన తత్వాన్ని కేవలం గురువు ద్వారానే గ్రహించాలి సాంప్రదాయబద్ధంగా. అంతే తప్పక అలాగా గురువు ద్వారా తెలుసుకుని ఇంకా పెద్దలు చెప్పినట్టుగా గ్రంథాలను కూడా పరిశోధన చేస్తే అప్పుడు గురువు చెప్పిన విషయం గ్రంథముల్లో ఉంటుంది. అదే విషయం మనకి ఆత్మకి నిశ్చయం అవుతుందని పెద్దలు ఎప్పుడు నొక్కి వక్కాడిస్తూనే ఉంటారు. అంటే గురువు ద్వారానే వినేసి ఇంక దేన్ని ముట్టుకోని నేను ఏమి చూడంటే తెలియకూడదు, అదొక మొండిగా ఉంటుంది తప్ప. కానీ ఎప్పుడైనా ఎవరన్నా ప్రశ్నించినప్పుడు ఇది ఎవరు చెప్పారంటే చెప్పడానికి వీలుగా ఉండదు. అంచేత ఈ విషయాన్ని ఖచ్చితంగా గురువు ప్రోక్తంగా గ్రహించిన తర్వాత అన్ని గ్రహించాలి, అన్ని తెలియబడతాయి. గ్రంథాలు కూడా చూస్తూ ఉండాలి. అందుకనే అంటారు గురుముఖేన జ్ఞాతవ్యం నన్యథా గ్రంథకోటిభి అన్యథా లభితం నాస్తి సత్యం సత్యం పునఃపునః అంటారు. అంటే గురుముక్తగా గ్రహించాలి విషయం. అప్పుడే ఈ పూర్ణమైనటువంటి స్థితి గురువు చెప్పినటువంటి విధానాన్ని గ్రహించి పెద్దలు దానికి సంబంధించిన గ్రంథాల్లో కృష్ణప్రభు నుండి అందరూ కూడా దీక్షితుల వారు, ఇంకా మహాపెద్దలందరూ చేసిన గ్రంథంలో పరిశోధిస్తే ఆయన కృష్ణప్రభే చెప్పాడు, అనుమానం ఉంటే అరయము శివరామ దీక్షితులే చేసిన చిల గ్రంథాన్ని. అంచేత అలా చెయ్యాలి. అలాగే విచారం చేసిగా గురువు చెప్పినటువంటి విషయాన్ని చెయ్యాలి. ఎందుకంటే గురుడు గురుబోధ శిష్యునికి ఎరిగించేటి వేళ శిష్యుడు ఎరిగేటి వేలం ఇరువురు వైశ్వానర కర్పూరము వలె వెలిగి ఎవల పడజోపరోయి అట్లనే నీవిక్కడ తెలియమోయి.
అంటే గురుడు ఈ తత్వాన్ని ఎక్కడ చెప్తున్నాడు చూడండి. అది గురుడు గురుబోధ శిష్యునికి ఎరిగించేటి వేలన్ అంటే అభ్యాసమతీతారూఢములుగా ఆ ఎరుకొక విధానాన్ని తెలియజేస్తూ, అంటే ఇది ఆ దాన్ని ఎలాగ లేని దాని వల్ల గ్రహించినటువంటి ఎరుకని స్వచ్ఛంగా లేనిదిగా లేకుండా చేసినటువంటి గురువు మాట. అందులో అంటాడు గురుడు గురుబోధ శిష్యునికి ఎరిగించేటి వేలం శిష్యుడు ఎరిగేటి వేలం ఇరువురి వైశ్వానర కర్పూరము వలె వెలుగు ఎవల పొడజోపరోయి అట్లనే నీవిక్కడ తెలియమోయి PARIPURNA మెరుకల నెరిగి యా మైదట ఎరుకను విడిచటే గురుబోధం చెరుగుమి. అంటే నాయన ఇది పరిపూర్ణము, ఇదో ఇది ఎరుక, ఈ ఎరుక గురు ఈ ఎరుకతోటే నువ్వు అన్ని గ్రహిస్తున్నావు. ఈ ఎరుక విచారణ చేయగా దాని అంశము పరిపూర్ణముని ఆచరించినప్పుడు దాన్ని పొందే సమయంలో ఈ మాయ లేకుండా అవుతుంది అని గురువు ఆ పరిస్ చెప్తున్నాడు అనమాట. అలాగే గ్రహించినటువంటి శిష్యుడు ధన్యుడు అవుతాడు. అలా గ్రహించే ఇదో పెద్దలందరినీ ఆచరించినటువంటి వారు చెప్పేటువంటి మాటలు విని గ్రంథంలో గ్రహించినటువంటి వారికి ఈ తత్వము క్షుణ్ణంగా తెలిసిపడుతుంది. అందుకనే అంటారు, నిండినది లేక తెలిసిన యుండు తానుండి తెలిసిన కనపడకుండు నిండి అదియే సద్గురు వరయంగా ఆరిలారు అంటారు. నిండినటువంటి వస్తువు ఉన్ దాన్ని నేను పొందానంటే తాను లేనటువంటి దాన్ని లేక చేసుకుంటేనే గ్రహించగలుగుతాడు. అంటే అన్నిటిలోనే నేనే నేనే గ్రహించుతాను, అన్నిటి గ్రహిస్తానంటే అది ఉన్నప్పటికీ తెలియబడదు, వారికి సందేహంగానే మిగులుతుంది. అంచేత గురుదృష్ట, గురుసేవ, గురుభక్తి, గురుసేవ ధురంధరులకి ఈ విషయం తప్పకుండా ఆ గురుమూర్తి కరుణతోటి సంప్రాప్తం జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ జై సద్గురు బ్రహ్మరాజుకి జై.